శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమద్వరవరమునయే నమః. వ్యాసవైజయంతి. న్యాయ వేదాంత విద్వాన్, ఉభయ వేదాంత భాస్కర, ఉభయ వేదాంత ప్రవర్తకులైన శ్రీమాన్ ఈయుణ్ణి రంగాచార్య స్వామివారి శతాబ్ది మహోత్సవ పవిత్ర చిహ్నికగా ఓ గ్రంథాన్ని ముద్రించారు. అది దాసుడికి నేడు అందింది. దానిలో అనేక వ్యాసాలు గతంలో శ్రీమాన్ రంగాచార్య స్వామివారు అనుగ్రహించినవి అన్నీ సంకలనంగా ఈ గ్రంథాన్ని అందజేశారు. ముందుగా దానిలో ఉన్నది నాచ్చియార్ తిరుమొళి అనే గ్రంథంలోని విశేషాలు. ఆ వ్యాసాన్ని యథావకాశంగా అందించాలి అని ప్రయత్నం చేస్తున్నాను. సావధానంగా దీన్ని విని పెద్ద మంగళాశాసనానికి పాత్రులు కావాల్సిందిగా అభ్యర్థిస్తున్నాను. అడిగాను రామానుజదాసు. నాచ్చియార్ తిరుమొళి ద్రావిడ వేదంగా కీర్తింపబడే నాలాయిర దివ్య ప్రబంధ వాంగ్మయాన్ని ఆళ్వార్లు ప్రసాదించారు. ఆ పరమభక్త శిఖామణుల పరంపరలో ఆండాళ్ నామంతో ప్రసిద్ధి చెందింది గోదాదేవి ఒక్కటి మాత్రమే స్త్రీ. భూదేవి అవతార రూపంగా ఈ భక్తురాలు మనకు రెండు ప్రబంధాలను అందించారు. ముప్పై పాసురాలతో కూడిన తిరుప్పావై, అలాగనే నూట నలభై మూడు పాసురాలతో కూడిన నాచ్చియార్ తిరుమొళి. ఈ రెండు గ్రంథాలకి వ్యాఖ్యాన చక్రవర్తి శ్రీమాన్ పెరియవాచ్చాన్ పిళ్ళై మధురమైనటువంటి మణిప్రవాళతో అద్భుతమైన వ్యాఖ్యలని అందజేశారు. నాలాయిర దివ్య ప్రబంధ వాంగ్మయంలోని మొదటి రెండు ఆయిరాలు అంటే రెండు వేలు, మొదలాయిరం పెరియ తిరుమొళి అనే రెండు ఆయిరాలు తిరుమంత్రార్థాన్ని ప్రతిపాదిస్తాయి అనేది ఒక సమన్వయం మన పూర్వాచార్యుల నుంచి మనకు వచ్చింది. ఇదే క్రమంలో మరి ప్రణవార్థాన్ని వేదత్తుకు ఓమెన్ను మధుబోల్ అని శ్రీ వరవరమునులు సూక్తి ప్రకారంగా తిరుప్పల్లాండు ప్రబంధం నుండి తిరుపెళ్ళచ్చి వరకు గల ప్రబంధాలు ప్రణవార్థాన్ని అనుసంధిస్తుంటాయి. ఇక నమశబ్దార్థాన్ని చివరిలో గల మధుర కవులు అనుగ్రహించిన కణినింశ్రిత్తాంబు ప్రబంధం నమస్సులోని అర్థాన్ని అనుసంధిస్తుంది అని చెప్తూ ఉంటారు.
శ్రీ పిళ్ళలోకాచార్యుల వారు నవవిధ సంబంధం అనే ఒక రహస్య గ్రంథంలో పితాచ రక్షక శేషి భర్త జ్ఞేయో రమాపతి స్వామి ఆధార మమాత్మాచ ఇత్యాదిగా అష్టాక్షరీ మహామంత్రం తొమ్మిది విధాలైన సంబంధాలు జీవాత్మ పరమాత్మల మధ్య ఉన్నాయి అని తెలుపుతున్నదని వివరించారు. అందులో ప్రణవంలోని అవధారణార్థకమైన ఉకారం ద్వారా జీవాత్మ పరమాత్మల మధ్య భర్తృ భార్యా సంబంధం తెలపబడుతున్నదని వివరించారు. ఇక ఈ ఉకారార్థం నాచ్చియార్ తిరుమొళిలో ప్రధానంగా ప్రతిపాదింపబడింది అని చెప్పవచ్చు. ఈ ప్రబంధ ప్రారంభంలోనే వేంగడవర్కి ఎన్న విధిక్కిదియే, శ్రీ వెంకటేశ్వరునకు నేను కైంకర్యం చేయగలిగేటట్లుగా నీవు సంకల్పించాలి అని అంటూ కామదేవుని ప్రార్థించిన ఆండాళ్ తరువాత మానిడవర్కెన్ పేచుప్పడిల్ వాഴహిల్లేన్, నేను మానవ మాత్రుల కోసం అనే మాట నాకు వినబడితే చాలు, నేను జీవించలేను అని. కేశవ నంబియైకాల్ పిడిప్పాల్ ఎన్నుం ఇప్పేరు ఎనక్కు అరుళ్ కండాయ్, కేశవస్వామి పాద సంవాహనాన్ని ఈమె చేస్తుంది అనే ప్రాప్యాన్ని నాకు నీవు కలిగించాలి అంతే సుమా అంటారు. అవన్ ముఖత్తయి విడియే వెన్నుం, అతని ముఖం వైపు నేను చూడను అని పలు సందర్భాలలో ఈ ఉకారార్థం మాటికి మాటికి అనుసంధింపబడ్డం గమనించవచ్చు. అంతేకాకుండా చరమపర్వనిష్టను ప్రతిపాదించే ప్రబంధంగా కూడా నాచ్చియార్ తిరుమొళి సంప్రదాయంలో ప్రసిద్ధమైనటువంటి సూక్తి. పట్టరబిరాన్ గోదై సొన్న, పెరియాళ్వార్ల పాద సంబంధాన్ని కలిగిన గోదాదేవి పలికిన అని అంటూ తిరుప్పావై ప్రబంధంలో తనకు నిరూపకంగా ఆచార్య సంబంధాన్ని పురస్కరించుకొని పలుకుతుంది ఆండాళ్. ఈ అర్థాన్ని సంగ్రహంగా పలికిన ఆండాళ్ ఆ ప్రబంధంలో నల్లవెంతోళి అనే పాసురంలో ఈ పరమార్థాన్ని విశదీకరించారు. ఈ పాసురాన్ని వ్యాఖ్యానించే వ్యాఖ్యాన చక్రవర్తి పెరియవాచ్చాన్ పిళ్ళైవారు నాథమునిగళై మున్నిట్టా పోలే మున్నిడుగిరార్. శ్రీ యామునులు తమ స్తోత్ర రత్నాన్ని అనుగ్రహించేటప్పుడు తమకు ఆచార్యులు శ్రీనాథములను పురస్కరించుకొని పలికినట్లుగా గోదాదేవి కూడా తనకు ఆచార్యులైన పెరియాళ్వార్లను పురస్కరించుకునే పలుకుతారు అని అంటూ విషయాన్ని సుస్పష్టం చేశారు. అంతేకాదు, ఈ సందర్భంలో త్రిపురాదేవియార్ వార్తై నినైపదు అని ఒక అపూర్వమైన ఆచార్య వైభవాన్ని తెలియజేసే ఐతిహ్యాన్ని కూడా వారు ఉదహరించారు.
భగవద్ రామానుజులు కాడిచ్చాలై మూలై దేవతను అంటే ఈశాన్యమూలకు అధిపతి అయిన ఈశానుని పరదైవంగా ఆదరిస్తే మేము కూడా ఆ దేవతను పరదేవత అని నమ్మి ఆశ్రయిస్తాము అని శ్రీరామానుజులు శిష్యురాలైన త్రిపురాదేవి అన్నది అనే ఈ ఐతిహ్యం ఈ సందర్భంలో అరుంబదంలో వివరించబడింది. మరి ఈ పరమార్థాన్నే సౌమ్యోపయంతృమునినా మమ దర్శితౌ తే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఓ శ్రీ వెంకటేశ్వర, మా ఆచార్యులు అయిన శ్రీ వరవరమునులు చూపించిన నీ పాదపద్మాలను రెండింటినీ నేను శరణు పొందుతున్నాను అని అంటూ పరమ ప్రామాణికులైన ప్రతివాది భయంకరం అన్నన్ వంటి పూర్వాచార్యులు కూడా అనుసంధించారు. ఈ విధంగా ప్రబంధంలోని ప్రధాన ప్రమేయాలైన ఈ రెండర్థాలు వస్తు నిర్దేశోవా అపి తన్ముఖం అనే అలంకారికమైన రీతిలో ఈ మధుర భక్తి కావ్యంలో మొట్టమొదటి పాసురంలోనే సూచించబడడాన్ని కూడా మనం గమనించవచ్చు. ఈ విధంగా ఈ ప్రబంధంలోని ప్రధాన ప్రమేయాలు అయిన ఉకారార్థం, చరమపర్వనిష్ట అనేవి వరుసగా వేంగడవర్క్ ఎన్నై విధిక్కిదియే అని ఉన్నయ్யும் ఉంబియ్యం తుజిత్తేన్ నిన్ను నీ తమ్ముని పిలిచాను అని తెలుపబడ్డాయి కదా అంటూ వ్యాసాన్ని ముగించారు ఆచార్యుల వారు. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. అడియన్ రామానుజదాస కులశేఖరాళ్వారు, హైదరాబాదు.